హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏమంటే మా లియో ఆడుకునే బొమ్మలు చూద్దాం రండి. ఇదిగో క్యారెట్ బాలు, ఇది ఇదేందో ఇది ఆడుకునేది, ఇవన్నీ తెచ్చినాడు మా వాడు. కోడి బొమ్మ, దీంతో భలే ఆడుతుంది ఇది. ఇదంటే లియో బాగా ఇష్టం, ఇది భలే ఆడుతుంది దీంతో. లియోకి దువ్వెనది. ఈ లియో షాంపూ ట్రిక్స్ ఫ్రీ. ఇది భలే పిడుదలు ఉండేది అప్పుడు లియోకి. దీన్ని తెచ్చినప్పటి నుంచి పిడుదలే లేవు, బాగా తెల్లగా మెరిసిపోతుంది మెల్లమెల్ల మెల్ల అని దీంతో కానీ స్నానం చేపిస్తే. దీని రేట్ వచ్చి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇది బాగా పిడుదలు బాగోతాయి, అసలు పిడుదలే కనపడవు ఇది కానీ వాడితే. స్నానం చేసిన తర్వాత దువ్వేదానికి దువ్వేనే, ఇది చిక్కు తీసేదానికి. ఇది స్నానం చేపించును, దీన్ని చేతికేసుకొని షాంపూ పూసుకొని చేతికేసుకొని దీంతో బాగా ఇలా రుద్ది రుద్ది చేపిస్తాము మా లియోకి, బాగా నీట్గా వచ్చేస్తుంది. ఇది గోర్లు కత్తిరించేది. ఇది వచ్చి గోర్లు బాగా ఇలా అంటారు కదా, గోర్లు పైన నున్నగా రావడానికి అది. ఇది లియో చూస్తా ఉంది చూడండి, అమ్మ అమ్మ ఏమో చేస్తాంది మన బొమ్మలతో అనేసి చూస్తా ఉంది మా లియో. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.